నమస్తే అండి, నేను Shailaja. Welcome to K K arts and cooking. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. చూసారు కదా ఈ పచ్చి అరటికాయలు, వీటితో ఈరోజు మంచిగా curry అయితే చేసి చూపించబోతున్నానండి. ఈ విధంగా చేసి చూడండి, చాలా త్వరగా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మనం పచ్చి అరటికాయలు కోసేటప్పుడు చేతులు నల్లబడటం, అలాగే అరటికాయ ముక్కలు కూడా నల్లబడుతూ ఉంటాయి కదా, ఆ ఇబ్బంది లేకుండా ఈ విధంగా చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇలా ముక్కలుగా కట్ చేసుకొని కొద్దిగా ఉప్పు వేసుకొని తగిన నీళ్లు పోసి ఉడికించండి. స్టవ్ మీద పెట్టి ఒక పది నిమిషాలు ఉడికించారంటే చక్కగా ఉడికిపోతాయి. ఈలోపు అవి ఉడికేలోపు మనం పోపు వేసుకుందామండి. స్టవ్ మీద కడాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, కొద్దిగా పసుపు వేసుకొని వేయించుకోవాలి. ఆవాలు చిటపటలాడిన తర్వాత సన్నగా పొడుగ్గా తరుక్కున్న ఉల్లిపాయలు, అలాగే ఒక రెండు రెమ్మల వరకు కరివేపాకు వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఈలోపు మనకి అరటికాయ ముక్కలు అయితే రెడీ అయిపోతాయండి. చూసారు కదా, ఈ విధంగా నల్లగా అయిపోతాయి, పైన తొక్కంతా నల్లగా అయిపోయి మనకి రెడీ అయిపోతాయి. స్టవ్ ఆఫ్ చేసుకొని చన్నీళ్ళు వేసుకొని చల్లారనిచ్చుకోండి, తొందరగా చల్లారిపోతాయి. మనకి ఉల్లిపాయలు వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. ఇలా వేగిన తర్వాత సన్నగా తరుక్కున్న ఒక రెండు టమాటాలని వేసుకోవాలి. టమాటాలు సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఒక రెండు నిమిషాలు మూత పెట్టారంటే తొందరగా ఉడికిపోతాయి. టమాటా మీద స్కిన్ అంతా సాఫ్ట్గా అయిపోయి మెత్తగా అయిపోతుందన్నమాట. అప్పటి వరకు మనం కుక్ చేసుకోవాలి. చూసారు కదా, ఈలోపు మనకి అరటికాయ ముక్కలు చల్లారిపోయాయి. ఈ చల్లారిన వాటిని ఈ విధంగా తొక్క తీసేసుకోవాలి. చన్నీళ్ళు వేసుకొని చల్లార్చుకోండి, త్వరగా చల్లారిపోతాయి, వెంటనే చల్లారిపోతాయి అన్నమాట. ఈ విధంగా తొక్క తీసేసుకొని మొత్తం ఒక స్మాషర్ తీసుకొని స్మాషర్తో మొత్తాన్ని పేస్ట్ లాగా చేసేసుకోండి. ఇలా చేత్తో అయినా ఈజీగా మెదిగిపోతాయి అన్నమాట. చూసారు కదా, నేను ఫోర్క్ తీసుకొని మరీ మెత్తగా కాకుండా కొద్దిగా పలుకుగా ఉండేటట్టయితే స్మాష్ చేస్తున్నాను. చూసారు కదా, ఈ విధంగా రెడీ చేసేసుకోవాలి. ఈలోపు మనకి టమాటా అనేది సాఫ్ట్గా అయిపోతుంది. చూసారు కదా, గరిటె తీసుకొని ఒకసారి తిప్పారంటే మనకి మెత్తగా అయిపోతుంది అనమాట. దీనిలోకి ఒక పావు గ్లాస్ వరకు వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకున్నారంటే మనకి క్రీమీ కన్సిస్టెన్సీ లాగా వచ్చేస్తుందండి. టమాటో అనేది సాఫ్ట్గా అయిపోతుంది. దీనిలోనే టేస్ట్కి సరిపడా ఉప్పు, టేస్ట్కి సరిపడా కారం, అలాగే కొద్దిగా ధనియాల పొడి వేసుకోండి. వేసుకొని ఒక రెండు నిమిషాలు ఉడికించండి. చూసారు కదా, వాటర్ వేయటం వల్ల మనకి లిక్విడ్ కన్సిస్టెన్సీ లాగా వచ్చేసింది అనమాట. ఇప్పుడు మనం మెత్తగా మెదుపుకున్న అరటికాయ ముక్కల్ని వేసేసుకోవాలి. అరటికాయ పేస్ట్ని వేసేసుకోవాలి. ఇవి వేసేసుకొని మొత్తం కలిసేలాగా కలిపేసుకోండి.
అంతేనండి, చూసారు కదా, చాలా సింపుల్గా అయితే మనం అరటికాయ కర్రీని ఈ విధంగా చేసేసుకోవచ్చు. చాలా తొందరగా కూడా అయిపోతుంది, అంతే టేస్టీగా ఉంటుంది. మనకి ఇది చపాతీలోకి, రైస్లోకి, దేనిలోకైనా చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసేయండి. ఫ్లేవర్స్ అన్నీ చక్కగా పట్టేస్తాయి. ఒక రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మనకి curry అనేది రెడీ అయిపోయి ఉంటుందండి. మీరు కావాలి అనుకుంటే పైన కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకోండి. అంతేనండి, మన అరటికాయ gravy curry అయితే రెడీ అయిపోయింది. తప్పకుండా ట్రై చేయండి ఒకసారి.
పిల్లలైనా సరే అరటికాయ తినను అని పేచి పెట్టేవాళ్ళు ఈ విధంగా చేసి పెట్టండి. మనకి ఆలూ curry లాగా ఉంటుంది, చక్కగా తినేస్తారు పేచీ లేకుండా. నేను మా పాపకి లంచ్ బాక్స్లో రైస్లోకి కలిపి పెట్టేస్తున్నానండి.
తప్పకుండా ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీ లైక్ ద్వారా నాకు చాలా సపోర్టింగ్గా ఉంటుందండి. అలాగే మన వీడియో కూడా ముందుకెళ్తుంది. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.